హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్రతి వీడియో కూడాను రిపీటెడ్గా వచ్చే డిజైన్ కాకుండా ప్రతి ప్రతి వీడియోలో మనం చూపించే డిజైన్స్ ఏంటంటే రెగ్యులర్గా రిపీటెడ్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా వేసిన డిజైన్స్ అయితే మీతో షేర్ చేద్దామని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తూ ఉంటాను కదా. సో ఈ రోజు కూడా ఏంటంటే అసలు అద్దరిపోయే డిజైన్స్ అండి, bridal designs అని చెప్పచ్చు. అంత బాగా వచ్చాయన్నమాట. మనకి ఆన్లైన్ ఆర్డర్సేనండి ఈరోజు మీకు చూపించిపోయే డిజైన్స్ అయితే. సో ఫస్ట్ డిజైన్స్ వచ్చేసి మనకి ఒడిస్సా నుంచి పద్మ గారు మనకి ఆర్డర్ చేసుకున్నారండి. 2 బ్లౌజెస్ అనమాట, 2 వర్క్స్ హెవీ వర్క్స్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. అయితే ఇది సెకండ్ టైం అనమాట పద్మ గారు ఒడిస్సా నుంచి మనకి ఆర్డర్ చేసుకోవడం అనేది. మన ఇన్స్టా పేజ్ చూసి మనల్ని ఫాలో అవుతూ సో మనకైతే కాంటాక్ట్ అయ్యారనమాట. ఇది మనం ఫస్ట్ డిజైన్ చేసామన్నమాట. ఇది నేను ఇంకొక బ్లౌజ్ అనమాట. అయితే వరలక్ష్మి వ్రతం టైంలో నేను వర్క్ చేసి పంపించాను తనకి, చాలా బాగున్నాయని చెప్పేసి. మళ్ళీ ఇది సెకండ్ టైము ఇంకా ఆర్డర్ చేసుకుని ఇంకా ఉన్నాయి ఇస్తాను, ఎందుకంటే కొంచెం bridal designs కావాలి నాకు, హెవీగా కావాలని చెప్పారనమాట. ఇది మనం అప్పుడు చేసి పంపించాము, ఆదికి ఇదే ఇచ్చారు. సో అందుకే షేర్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్కి మనకి ఇదే పంపించారనమాట. అయితే వాళ్ళ రిలేటివ్స్ అందరూ వైజాగ్లోనే ఉంటారంట. సో వైజాగ్ వస్తూ వెళ్తూ ఉంటాను, సో కాబట్టి నేను కలెక్ట్ చేసుకుంటాను, మీరు రెడీ చేసేసి ఉంచేయండి అని చెప్పేసి ఇంకా మనకైతే చెప్పారనమాట. Thank you so much అండి పద్మ గారు. అయితే దీనికి శారీ అనేది ఇవ్వలేదండి. దీనికి శారీ మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంటుందని పిక్ పెట్టారు వాట్సాప్లో. సో మనం ఏంటంటే ఈ విధంగా డిజైన్ చేసాము. ఓన్లీ అంటే కాంట్రాస్ట్గా తీసుకోమన్నారు, మెరూన్ కలర్ తీసేసుకోండి, ఎందుకంటే శారీ అంతా ఎల్లో గోల్డ్ సిల్వర్ మిక్స్ అయ్యి ఉందన్నమాట. సో మెరూన్ కలర్ చాలా బాగుంటుందని చెప్పేసి మెరూన్ మీద ఇలా సిల్వర్ గోల్డ్ వచ్చేటట్టుగా డిజైన్ చేసి మనం ఈ విధంగా తయారు చేసామండి. స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ చేసాము. అసలు ఎంత బాగుందో చూడండి. అసలు పెళ్లి కూతుళ్ళకి అద్దిరిపోద్ది అనమాట ఈ డిజైన్ అయితే. పర్టికులర్గా ఇది ఫస్ట్ టైం వేస్తున్నాను అనమాట. ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ అనమాట. అలాగే హ్యాండ్స్ కూడా చూడండి, అసలు మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఎక్కడ గ్యాప్ అంటూ లేకుండా వచ్చిందండి. టైం కూడా అంతే పట్టింది. సో ఇంకా ప్రైస్ కూడా అలానే ఉంటుంది అనమాట. ఆల్ ఓవర్స్ అందులో ఫుల్ జరీనే యూస్ చేసాము, gold zari and silver zari ఈ 2 కాంబినేషన్తో వేసామన్నమాట. హ్యాండ్ పార్ట్ కూడా చిన్న మార్పు అయితే చేశారండి. ఇలా కిందన ఇలా కనిపిస్తుంది కదా కట్ వర్క్ లైన్, దీనికి ఇవ్వలేదన్నమాట. దీనికి జస్ట్ ఒక లైన్ వచ్చేసింది సింగిల్గా. ఇప్పుడు నెక్కి ఎలా వచ్చింది, నెక్కి వచ్చినట్టుగా ఒక సింగిల్ లైన్ వచ్చిందనమాట సన్నగా. సో కొంచెం తేలిపోయినట్టు అనిపించింది నాకు, అందుకే వేరే డిజైన్లోంచి చిన్నది ఇలాగా కట్ వర్క్ లైన్ తీసేసుకొని ఇలా చేశానమాట. చాలా బాగుంది కదా, అసలు ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో చూడండి, సూపర్ అండి. అసలు పెళ్లి కూతుళ్ళు ఆలోచించకుండా చక్కగా మనకి ఈ డిజైన్స్, ఇలాంటి డిజైన్స్ వేయించేసుకుంటే కనుక అసలు మగ్గంకి ఇచ్చే డబ్బులు మనకి, అసలు మగ్గంకి అయితే ఇలాంటి డిజైన్ వేయించాలంటే వాళ్ళు 10,000 పైనే 20,000 కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే సింపుల్ డిజైనే 3,000 3,500 తీసుకుంటున్నారండి. ఓన్లీ థ్రెడ్ వర్క్ చేయమన్నా కూడా. నేను చేయించాను అనమాట. ఒక కస్టమర్ ఓన్లీ థ్రెడ్ వర్క్ కావాలి అంటే నా దగ్గర టైం లేక సో నేను మగ్గంకి ఇచ్చేసాను అనమాట. వాళ్ళు ఏంటంటే సింపుల్ డిజైన్, అది కూడా మన computerembroidery డిజైనే సేమ్ కాపీ వాళ్ళకి చేయమన్నాను. సింపుల్గా వేసి 3000 3500 చెప్పారనమాట. నాకు వామ్మో అనిపించింది. అదే మనం చేస్తే 1500 1300లో అయిపోద్ది. వాళ్ళు 3000 3500 అంటే అదేమంటే మీ చేత్తో చేయాలి కదా, మొత్తం మగ్గాల మీద పెట్టి అంత చేత్తో చేయాలి కదా అని చెప్పేసి వాళ్ళు అలా చెప్తున్నారు. సో ఇదే మగ్గంలో చేయించాలంటే మీరు ఆలోచించండి, మనకి 10,000 అబోవే అనమాట. 20 చెప్పినా మనం ఆశ్చర్యపోక్కర్లేదనమాట. ఎందుకంటే వాళ్ళు చేత్తో చేస్తాము, నలుగురం కూర్చొని చేస్తాము, మాకు ఇన్ని రోజులు పట్టుద్ది, ఇంత టైం పట్టుద్ది అని చెప్తారు కాబట్టి. సో మనకి ఏంటంటే మనకి 2 డేస్ పట్టినా కూడా మనం అంత ఛార్జ్ చేయం కదా, మనం ఎంత వరకు తీసుకోవాలో రీజనబుల్గా ఉంటాయి కాబట్టి మన ప్రైజెస్ కూడా ఖచ్చితంగా లాస్ట్లో వీడియో ఎండింగ్లో అయితే షేర్ చేస్తాను. కాబట్టి నేను అదే షేర్ చేయడం అంటే నేను డిజైన్ నెంబర్తో పాటు డిజైన్ ప్రైస్ కూడా మీకు యాడ్ చేస్తాను కాబట్టి ఎవరైనా తెలుసుకోవాలనుకున్నా వీడియో ఎండింగ్లో అయితే చెక్ చేయండి. అయితే నాకైతే హ్యాండ్ పార్ట్ ఇలా వేయడం చాలా బాగా నచ్చింది. స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయాక ఇంకా మీకు షేర్ చేస్తున్నా. ఇప్పుడు పంపించేయాలన్నమాట షాప్కి. సో అందుకని ఇంకా మనం అన్నీ అంతే అనమాట. షాప్కి ఇచ్చేసి పంపించేసే ముందు హడావిడి హడావిడిగా వీడియో తీసే, ఎందుకంటే ముందు తీరిగ్గా చేయడానికి టైం ఒకటి ఉండదండి. సో అందుకని ఈ తిప్పలన్నమాట. మీకు షేర్ చేయాలి, ఎలా ఉన్నాయో చూపించాలి మీకు డిజైన్స్ ఎంత బాగా వచ్చాయో అని చిన్న ఆశ తాపత్రయం అనమాట, మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పేసి. ఇవైతే ఎంత బాగున్నాయో అసలు, నాకైతే చాలా బాగా నచ్చుతున్నాయి ఈ షేప్తో వచ్చిన లత్కన్స్ అనమాట. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది డిజైన్. డిఫరెంట్ షేప్ కూడా వచ్చింది కదా, అందులో ఇలా కాంట్రాస్ట్గా తీసేసుకొని మనం మెరూన్ కలర్ బ్లౌజ్ తీసేసుకొని దానిపైన ఇలా సిల్వర్ గోల్డ్ జరితో ఎంత బ్రైట్గా కనిపిస్తుందో, కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అనమాట. ఇంకా ఫస్ట్ డిజైన్ ఇదనమాట. సెకండ్ డిజైన్కి శారీ ఇచ్చారనమాట. శారీ కలరు మొత్తం లైట్ షేడ్ అండి, పేస్టల్ షేడ్స్ అంటాం కదా, లైట్ పింక్ ఇంకా సిల్వర్ జరీ గోల్డ్ ఉందనమాట. అయితే దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే మనం తీసుకోలేదు, ఎందుకంటే తెలిసిందే కదా మొత్తం బ్రొకేడ్ టిష్యూ టైప్ వస్తాయి. సో మనం విడిగా ఈ షేడ్ ఎల్లో కలర్ తీసుకొని ఈ విధంగా డిజైన్ చేసాము. మొత్తం సిల్వర్ అండ్ పింక్ కాంబినేషన్లో తీసుకున్నామండి. కానీ సిల్వర్తో వేసినా కూడా ఈ డిజైన్ ఫినిషింగ్ వల్ల సూపర్ ఉంది, చాలా బాగుందనమాట. మాటల్లో చెప్పనక్కర్లేదు అన్నట్టుగా ఉంది. మొత్తం సిల్వరు పింక్ అలా వచ్చింది కదా, ఇంకా గోల్డే బాగుంటుంది ఎందుకంటే బార్డర్ అంతా గోల్డ్ వచ్చేసింది. దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. మొత్తం బ్రొకేడ్ ఇలా వచ్చింది. సో వద్దు వద్దు అంటే వద్దు అని ఆవిడ అన్నారు, నేను చెప్పాను. విడిగా ఇలా హాఫ్ పట్టు తీసేసుకొని ఇలా డిజైన్ చేసాము. కొత్త డిజైన్ అండి, అద్దరిపోయింది ఫినిషింగ్. అసలు కాంట్రాస్ట్గా మనం కలర్ కాంబినేషన్స్తో బ్రైట్గా కనిపించేటట్టుగా కాంట్రాస్ట్గా వేస్తే కనుక, ఇప్పుడు ఇలా ఎలా మనము మెరూన్ మీద సిల్వర్ అండ్ గోల్డ్ ఇలాగ మనం తీసుకొని చేసాము. సో అలాగ కాంట్రాస్ట్గా ఇది మనకి ఆదికి ఇచ్చారండి.
ఆది బ్లౌజ్ ఇది ఇచ్చారనమాట. నేను వరలక్ష్మి వ్రతం టైంలో చేశాను అని చెప్పాను కదా. సో ఇలా కాంట్రాస్ట్గా వేసామనుకోండి ఈ డిజైన్ కనుక భలే ఉందన్నమాట. ఈ డిజైన్ మొత్తం మగ్గమే, ఇంకా మగ్గం లుక్ ఇచ్చేస్తుంది, మగ్గం ఫినిషింగ్. కొత్త డిజైన్ కదా, నేను చెప్తూనే ఉంటాను కదా, ప్రతి కొత్త డిజైను మనకేంటంటే మగ్గం లుక్, మగ్గం ఫినిషింగ్ కనిపించేస్తాయి అనమాట. అయితే హ్యాండ్స్కి కొంచెం హెవీగా కావాలి, ఎలా చేస్తే బాగుంటుంది, షార్ట్ హ్యాండే అన్నారు. దీనికైతే ఎల్బో హ్యాండ్స్ చెప్పారు. ఈ డిజైన్కి ఎల్బో పెట్టేశాము, దీనికి షార్ట్ కావాలన్నారు. అయితే ఇదే ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా మనకి, సేమ్ నెక్కి వేసాం కదా, ఇదే లైను కింద వేసేసి ఇంకొక లైన్ వేస్తే ఎలా ఉంటుంది అన్నారు. సో నాకైతే అంత లుక్ చూసాను అనమాట, ల్యాప్టాప్లో నేను పెట్టి చూశాను, అంత అనిపించలేదనమాట. ఇదే లైన్ డబల్ పెడితే నిండుగా లేదు. సో ఇంకేదైనా వేరే డిజైన్లోంచి మనం మ్యాచింగ్ అయ్యేటట్టుగా, ఇప్పుడు అంతా లీఫ్ వచ్చేసింది కదా మొత్తం ఈ డిజైన్లో, సో లీఫ్ ప్యాటర్న్ ఏదైనా వచ్చేటట్టుగా చూద్దామని చెప్పేసి, ఇది డిజైన్ నెంబర్ గుర్తులేదు కానీ ఇది డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. బ్యాక్ నెక్ కూడా సేమ్ అంత లీవ్స్, ఇలా లీవ్స్ ఇంకా ఫ్లవర్స్ ఇలా వస్తాయన్నమాట. మొత్తం బ్యాక్ నెక్ అంతా ఆల్ ఓవర్ వర్క్ కట్ work షేప్లో వస్తుంది అనమాట మొత్తం ఈ డిజైన్. దాంట్లో హ్యాండ్ పార్ట్ తీసుకొని ఇలా యాడ్ చేసి వేయడం వల్ల చూడండి నిండుగా ఉంది కదా, చక్కగా మ్యాచ్ అయిపోయింది అనమాట. ఇలాగా ఈ లీఫ్ ప్యాటర్న్, ఇది ఈ డిజైన్లో కూడా మొత్తం లీవ్స్ వచ్చాయి అంత. ఇంకా పింక్ తీసుకున్నా, పింక్ సిల్వర్ కాంబినేషన్ కాబట్టి ఆ టూ కాంబినేషన్స్ తీసుకొని అక్కడక్కడ కుందన్స్ అయితే అతికిచ్చానండి. మల్టీ కలర్ కుందన్స్ అక్కడక్కడ యాడ్ చేశాను. సో ఇలా చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న క్రియేటివిటీగా మనం చేస్తే కనుక ఆ డిజైను అల్టిమేట్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇలా లట్కన్స్ ఇలా తీసేసుకున్న డైమండ్ షేప్లో, ఇంకా బ్యాక్ నెక్ అంతా ఇలాగ ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చేసామన్నమాట. చాలా బాగుందన్నమాట. ఇలాగా మనం పేస్టల్ కలర్స్ అయినా సిల్వర్ జరీ ఎక్కువ యూస్ చేయడం వల్ల చాలా బాగుందన్నమాట. ఇంకా ఇప్పుడు పంపించేసేయాలి. Once again thank you so much అండి. అసలు ఒక్కొక్క కస్టమర్ కూడా మన ఫాలోవర్స్ కానివ్వండి, సబ్స్క్రైబర్స్ కానివ్వండి, రిపీటెడ్గా ఆర్డర్ చేసుకుంటున్నారనమాట. చాలా బాగున్నాయి మన దగ్గర ఫినిషింగ్ అని నేను చెప్పక్కర్లేదు, నా వర్క్లో చెప్తున్నాయి కదా. ఒక కస్టమర్ అయితే అన్నారనమాట, మీరు చెప్పక్కర్లేదండి ఎక్స్ప్లెయిన్ చేసి డిజైన్స్ గురించి, మీ వర్క్లే చెప్తాయి అని. నిజంగా ఎంత పెద్ద కాంప్లిమెంట్ అనిపించింది నాకు ఆ విషయం, ఆ మాట చెప్పగానే. నిజంగా ఎంత ఇదిగా ఆదరిస్తున్నందుకు thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడాను. ఇంకా ఇప్పుడు ఇటు పంపించేసేయాలి. ఇంకా ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా మనకి పద్మజ్యోతి గారు హైదరాబాద్ నుంచి పంపించారనమాట ఒక 4 బ్లౌజెస్. అవి అయిపోయినాయి, 3 అయిపోయినాయి, ఇంకొకటి ఉందనమాట. ఆ 3 కూడా ఇప్పుడు షేర్ చేస్తా. మిషన్ దగ్గర పెట్టానమాట. ఇప్పుడే కొంచెం థ్రెడ్స్ అవన్నీ కట్ చేసి అవన్నీ కూడా ఒకటి స్టిచ్చింగ్ చేయమన్నారు. సో ఇప్పుడు పంపించేస్తున్నాను, అవి కూడా షేర్ చేస్తా ఉండండి. ఇవన్నీ కవర్లో పెట్టేసి మా వారికి పంపించేసాక ఇచ్చి మళ్ళీ ఒకసారి వస్తాను.
సో ఆ 2 బ్లౌజెస్ అయితే పంపించానండి. ఇంకా మా వారికి ఇచ్చేసాను, షాప్ దగ్గరికి కలెక్ట్ చేసుకుంటా అన్నారు. సో నెక్స్ట్ చెప్పాను కదా, ఒక 4 బ్లౌజెస్ అయితే మనకి కొరియర్ చేశారు హైదరాబాద్ నుంచి. తను పద్మజ్యోతి గారు అనమాట, బోధాన్ అని ఉంది. సో ఒక 3 అయితే కంప్లీట్ చేసి ఇంకొకటి ఉందన్నమాట బ్యాలెన్స్, అది కూడా వర్క్ చేసేసేయాలి. ఒకటి మాత్రం స్టిచ్చింగ్ చేసి పంపించమన్నారు, 3 మేము జస్ట్ వర్క్ అవుట్ చేసి పంపించమన్నారనమాట. అందులో ఈ డిజైన్ ఒకటి మల్టీపర్పస్గా కావాలి అన్నారనమాట. ఫ్యాబ్రిక్ మనల్ని తీసేసుకోమన్నారు, పింక్ కలర్లో తీసేసుకోమన్నారు. సో మల్టీపర్పస్గా ఎన్ని కలర్స్ దాంట్లో యాడ్ అయితే అన్ని కలర్స్, అలాగే ఏమేం కలర్స్ కొంచెం బ్రైట్గా కనిపిస్తాయో సో ఆ కలర్స్ యూస్ చేయమన్నారు. నేను ఈ విధమైన డిజైనుకి 3 కూడాను, 3 కాదు 4 కూడాను హెవీ డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. Thank you so much అండి పద్మ గారు, మన యూట్యూబ్ ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటా అని చెప్పారు. సో మన ఛానల్లో ఉన్న డిజైన్స్ని స్క్రీన్ షాట్స్గా పెట్టేశారనమాట నాకు. So thank you, thank you so much అండి. తిను కూడా పంపించి తెలిసిందే కదా, అందరూ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే వాళ్ళకి కొత్తగా ఉండొచ్చు, అంటే అదే వాళ్ళకి కొత్తగా తెలియకపోవచ్చు కదా. 1 మంత్ పర్లేదు అనుకుంటే మాత్రం నాకు కొరియర్ చేయొచ్చు, ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది ఇంక ఇలా చెప్పేయాల్సి వస్తుంది, తప్పట్లేదు. ఇంకా నాకు కూడా అందరూ కొంతమంది అమ్మో 1 మంతా అనుకున్నా, సో నో ప్రాబ్లం అనమాట. ఇష్టమైన వాళ్ళే నాకు ఆర్డర్ చేసుకోవచ్చు, ఎందుకంటే అన్ని ఆర్డర్స్ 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 కాబట్టి. ఎందుకంటే ఆన్లైన్ నుంచి ఆఫ్లైన్ నుంచి కూడా అండి, మన ఛానల్ అండ్ ఇన్స్టా చూసి, యూట్యూబ్ ఛానల్ అండ్ ఇన్స్టా చూసి వస్తున్నారనమాట. మన షాప్ను వెతుక్కుంటూ వచ్చి ఇస్తున్నారనమాట. సో మరి ఆ రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి కదా. ఆన్లైన్ అయినా నేను అదే చెప్తున్నాను టైము, ఆఫ్లైన్ అయినా అదే చెప్తున్నానండి. 1 మంత్ అయితే పట్టుద్ది. మీరు ఓకే పర్లేదు అనుకున్న వాళ్ళైతేనే నాకు ఆర్డర్ చేసుకోవచ్చు. సో నాకు ఈ విషయం చెప్పడానికి చాలా బాధగా ఉంది, ఎందుకంటే మరీ 1 మంతా అని నాకు అనిపిస్తుంది అన్న ఉండడం వల్ల నేను మరి అడ్జస్ట్ చేసుకోవాలి టైం కాబట్టి. సో ఈ డిజైన్ చూడండి. కానీ చాలామంది ఓకే పర్లేదు మేడం అని ఆర్డర్ చేసుకుంటున్నారు, మన షాప్కి వచ్చిన వాళ్ళు ఇస్తున్నారు. సో నిజంగా ఆ విషయంలో మాత్రం కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఇంత టైం చెప్తున్నా పాపం వాళ్ళు ఓకే అని ఇస్తున్నారు. ఇంకా నేను త్వరగా ఇంకా టైం గుర్తుపెట్టుకుని వాళ్ళకి టైంకి ఇచ్చేయడానికి చూస్తున్నాను అనమాట. లేట్ అయితే చేయను. అయితే కొన్ని కొన్ని అయితే వీడియో తీయడానికి కూడా టైం ఉండట్లేదండి, ఇంక ఇచ్చేయాల్సి వస్తుంది. వాళ్ళకి అదే చెప్తున్నాను కదా, ఏమండి ఈ వీడియో తీయలేకపోయాను సారీ, ఇంకా పిక్స్ మాత్రం యాడ్ చేస్తాను యూట్యూబ్ మనకి కమ్యూనిటీలో కానీ ఇన్స్టా పేజ్లో కానీ. మన ఇన్స్టా పేజ్ని ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే Lavanya Embroidery Vlogs అనే ఉంటుందండి. సేమ్ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న నేమే ఉంటుందన్నమాట. ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వచ్చు, ఎందుకంటే దాంట్లో కూడా మనం రెగ్యులర్గా అప్డేటెడ్గా మనం షార్ట్స్ కానీ పిక్స్ కూడా, బ్లౌజ్ పిక్స్ కూడా చాలామంది షేర్ చేయమంటున్నారండి. సో నా దగ్గర అంటే స్టోరేజ్ ఫుల్ అయిపోవడం వల్ల నేను ఎక్కువ ఉంచుకోను ఫోన్లో, ఇన్స్టాలో పెట్టేస్తాను, యూట్యూబ్ కమ్యూనిటీ పోస్ట్లో పెట్టేస్తాను, కొన్ని డిలీట్ చేస్తాను అనమాట. ఇంకా ఎందుకంటే ఎంత గ్యాలరీ స్టోరేజ్ ఫుల్ అని వస్తుంటే నేను వీడియోస్ కూడా తీసుకోలేకపోతున్నాను అనమాట. వీడియో తీసుకోవాలన్నా కూడా స్టోరేజ్ ఫుల్ అవ్వడం వల్ల కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వీడియో కూడా తీసుకోలేకపోతున్నాను అనమాట. అది స్పేస్ ఇవ్వట్లేదు కదా ఫోన్లో స్టోరేజ్ ఫుల్ అని. వీడియో ఆటోమేటిక్గా నేను తీస్తూ ఉండగానే మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఆఫ్ అయిపోద్ది అనమాట, స్టోరేజ్ ఫుల్ అని. ఇంక నేను తీయలేను అనమాట అప్పుడు. సో కొన్ని కొన్ని వీడియోస్ అలా మిస్ అయిపోయినాయండి, బాధగా ఉంది. అలా కొన్ని కొన్ని వీడియోస్ అయితే మీకు షేర్ చేయలేకపోయా, మంచి డిజైన్స్ కొన్ని కొన్ని అయితే. ఎవరైనా ఇన్స్టా పేజ్లో ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వండి, దాంట్లో డిజైన్స్ అన్ని నేను పిక్స్ రూపంలో కూడా యాడ్ చేస్తాను కాబట్టి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది కదా, ఆ పిక్స్ తీసుకొని మీరు సేవ్ చేసుకోవచ్చు, స్క్రీన్ షాట్స్ తీసేసుకొని. నెక్స్ట్ ఈ డిజైన్లో నేను pink, blue, dark blue, light blue, ఇంకా గ్రీను, ఎల్లో, గోల్డ్, సిల్వరు, ఇలా అన్ని కలర్స్ యూస్ చేసాయండి. ఒక ఎన్ని 1 2 3 4 5 6 7 to 8 colours దాకా అయితే, 7 కలర్స్ అనుకోండి. చక్కగా ఇలా యాడ్ చేసేసాము. ఇంకా కుందన్స్ ఒకటి పెట్టాలండి, కుందన్స్ పెట్టేస్తే అదిరిపోద్ది అనమాట లుక్. హ్యాండ్స్ ఇలాగా పెట్టేసాము. మెజర్మెంట్ బ్లౌజ్ కూడా పంపించారనమాట మనకి. సో ఒకటి మాత్రం స్టిచ్చింగ్ చేయమన్నారు, అది ఇంకా వర్కే స్టార్ట్ చేయలేదు. ఈ 3 మాత్రం కంప్లీట్ చేసా. ఇవాళ ఎలాగైనా స్టార్ట్ చేసి వర్క్ కూడా కంప్లీట్ అదే స్టిచ్చింగ్ చేసి హైదరాబాద్కి పంపించేయాలి పద్మజ్యోతి గారికి. పాపం వెయిట్ చేశారు. <laughs> చూడండి ఇది హ్యాండ్స్ ఎంత హెవీగా వచ్చాయో అసలు. ఇవాళ మీకు చూపించిపోయే డిజైన్స్ అన్నీ కూడా చూసారు కదా, ఫస్ట్ 2 డిజైన్స్ కూడా ఎంత హెవీ లుక్లో వచ్చాయో. ఇవన్నీ చక్కగా bridal designs అని చెప్పొచ్చు. బ్రైడల్స్కి బాగుంటాయి, హెవీగా ఇష్టపడే వాళ్ళకి కూడా చాలా బాగుంటాయండి. ఎంత బాగుందో కదా అసలు, అంత కలర్ఫుల్గా ఉంది కదా. నాకైతే భలేగా నచ్చాయండి. ఇవాళ మీకు చూపించే డిజైన్స్ అన్నీ కూడాను అద్దరిపోయినాయి అనమాట. సెకండ్ డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి. మంచి డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారు మన సబ్స్క్రైబర్స్, మన కస్టమర్స్. చాలా బాగున్నాయి అనమాట. అంటే నేను షేర్ చేస్తున్నాను, అందులో నేను కూడా కొంచెం నా స్వార్థం కూడా అనుకోవచ్చు. అంటే మంచి మంచి డిజైన్స్ నాకు తెలుసు, అవి లుక్ చాలా బాగుంటాయి అన్న డిజైన్స్ని నేను సెలెక్ట్ చేసి కస్టమర్స్కి నేను పంపిస్తాను అనమాట. కొంతమంది కామెంట్స్లో కూడా నన్ను అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్, మీ డిజైన్స్ మీరు ఎలా సెలెక్ట్ చేస్తారు కస్టమర్స్కి, మీరే సెలెక్ట్ చేస్తారా లేదా వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారా అని. నేనే మంచి మంచి డిజైన్స్ అన్నీ సెలెక్ట్ చేసినవన్నీ పంపిస్తూ ఉంటాను, చాలా బాగుంటాయి అన్న ఉద్దేశంతో అనమాట. బాగోని డిజైన్స్ అయితే నేనైతే షేర్ చేయను. మంచిగా వాళ్ళు అడుగుతారనమాట, చాలా కొంచెం హెవీగా కావాలన్నప్పుడు మంచి హెవీ డిజైన్స్లోనే ఇలాంటి డిజైన్స్ చక్కగా మంచి బ్రైట్గా కనిపించేవి, ఫినిషింగ్ చాలా బాగుండేవి నేను పంపిస్తానన్నమాట. సెకండ్ డిజైన్ చూడండి, పద్మ గారివి మొత్తం 4 బ్లౌజెస్ కదా. ఇది సెకండ్ డిజైన్, పింక్ కలర్. ఇదే కలర్ అసలు మనం ఫ్యాబ్రిక్ తీసుకోమన్నారు. సో మనం పింక్ తీసేసుకొని ఈ విధంగా మల్టీ కలర్స్ బుటీస్ ఇలా వేసేసాము. కుందన్ ఒకటి పెట్టాలి. అసలు ఇది కట్ వర్క్లో ఎంత బాగుంటుందో డిజైన్, మొత్తం అంత మగ్గంలో ఉన్నట్టే ముడికుట్టు. చాలామంది ముడికుట్టు ఏంటని కూడా అడుగుతూ ఉంటారు. కొత్తగా చూసే వాళ్ళకి అంత ఐడియా ఉండదు కదా, కొత్తగా వర్క్ చేసే వాళ్ళకి కూడా, వేయించుకునే వాళ్ళకి కూడా. అంత ముడికుట్టు, ఇదంతా ఫ్లవర్ ఎంత బాగా ఎంబోజ్ అవుతుందో చూడండి, ఎంత ఎంబోజింగ్ అవుతూ. ఇంకా లట్కన్స్ కూడా ఈ బుటీనే తీసేసుకొని ఇలా వేసా అనమాట. చాలా బాగుంది. శారీ పిక్స్ పెట్టారండి, శారీస్ పంపించలేదు ఎందుకంటే వెయిట్ ఎక్కువైపోద్ది కదా. నేను అన్నాను శారీ కలర్ చిన్న చిన్న పీసెస్ అయినా పంపించమన్నాను. చూడండి ఇలా పీసెస్ పిన్ చేసేసి పంపించారు నాకు.
పద్మ గారు, పద్మజ్యోతి గారు. ఇలా పీసెస్ అన్నిటికీ. దీనికి ఏంటంటే black colour, blue colour sari, copper zari, gold zari, అంటే పింక్ బ్లౌజ్ వచ్చింది. బ్లాక్ కలర్ ఉప్పాడ శారీకి మనము పింక్, బ్లూ, చిచి బ్లూ, గోల్డ్లోని copper gold, copper gold, normal gold. ఏంటో ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తే తడబడుతూ ఇలా ఉంటారు అనమాట. కొంచెం నావే మిస్టేక్స్, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, కొంచెం ఫాస్ట్గా చెప్పేస్తున్నాను, ఎందుకంటే వర్క్లు స్టార్ట్ చేయాలి కదా. వీడియో కోసం కొంచెం మిషన్స్ అనేది ఆపేసాను, మళ్ళీ వర్క్లు స్టార్ట్ చేయాలి కదా, కొంచెం కంగారు అనమాట. త్వరగా చెప్పేసి మీకు ఇవన్నీ షేర్ చేసి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసేయాలి అని. సో అర్థం చేసుకోండి. ఇలా వేసాను అనమాట. హ్యాండ్స్ అసలు చెప్పక్కర్లేదండి, ఇంకా చిన్న చిన్న థ్రెడ్స్ ఉన్నాయి, కట్ చేయాలి, కుందన్స్ పెట్టాలి, అప్పుడు అద్దరిపోద్దనమాట. ఎంత హెవీగా వచ్చాయి చూడండి హ్యాండ్స్, చాలా బాగుందన్నమాట. మెయిన్ ఎక్కువగా మనం జరీనే యూస్ చేసామన్నమాట. జరీ యూస్ చేస్తే ఆ లుక్ అనేది బాగుంటుంది అనమాట. కొంచెం అంటే మన శారీలో కలరు ఎక్కువగా హైలైట్ చేయకుండా అక్కడక్కడ తీసుకొని శారీలో కలర్స్ బ్లూ ఉంది, శారీలో బ్లూ ఉంది, ఇంకా బ్లాక్, శారీ మొత్తం బ్లాకే. సో నేను ఇంకా బ్లూ అండ్ బ్లాక్ తీసేసుకున్నానండి ఈ విధంగా. ఇంకా కాపర్ జరీ ఉంది, నార్మల్ జరీ, గోల్డ్ జరీ ఉంది. సో ఈ విధంగా డిజైన్ చేశాను అనమాట. హెవీ లుక్ అండి ఇదైతే, చాలా బాగుంటుంది అనమాట. టైం కూడా అంతే తీసుకుంది చాలా. ఈ జరీ నేను ఎంత విసిగిచ్చిందోనండి ఈ జరీ, పెద్ద జరీ తీసుకున్నాను, కొంచెం డార్క్ షేడ్ కావాలని చెప్పేసి. అమ్మ బాబోయ్, తెగుతూనే ఉంది, తెగుతూనే ఉంది, తెగుతూనే ఉంది అస్సలు. కానీ ఫినిషింగ్ టోటల్గా బాగా వచ్చింది, కొంచెం లేట్ అయినా. సో ఈ 2 అనమాట. నెక్స్ట్ థర్డ్ బ్లౌజ్ వచ్చేసి ఇది రెగ్యులర్గా మన ఛానల్లో హిట్ అయిన డిజైను, బటర్ఫ్లై డిజైన్ అంటున్నారు చాలామంది, బటర్ఫ్లై డిజైన్ అండి ఇది అని. సో అలానే ఉందిలేండి, కొంచెం షేప్ బటర్ఫ్లై లాగా. ఇది శారీ అంతా పింక్, మనకి చిన్న పీస్ పంపించేశారు, అదే పిన్ చేసి నేను పడేసాను అని. ఇంకా వర్క్ చేస్తున్నప్పుడు ఇంకా అది మనం దారం తీసుకున్నాక ఇంకా వేస్ట్ కదా. సో పింక్ అండ్ గోల్డ్ ఇలా బుటీస్ అన్ని పెట్టేసాను కదా, కుందన్స్ పెట్టాలి. వీటి మధ్యలో కుందన్ పెడితే కొంచెం హైలైట్ అవుద్ది ఆ బుటీ అన్నది. ఇంకా లట్కనేమో ఇలాగ తీసేసుకొని ఇలా వేసాను. హ్యాండ్స్ హెవీగా కావాలి. ఇప్పుడు ఫోర్త్ బ్లౌజ్ కూడా చాలా హెవీ వర్క్ సెలెక్ట్ చేస్తున్నారు మన ఛానల్లో, వదిలేయండి. హైనెక్ టైప్లో వస్తుంది అనుకుంటా. అయితే దానికి ఏంటంటే ఓన్లీ 2 కలర్ ఆప్షనే ఉంది ఆ డిజైన్కి. సో తను చెప్పారనమాట. అసలు అయితే తనకు ఆ వైట్ బ్లౌజ్కి కూడా ఇది పంపించారనమాట తను. 3 బ్లౌజెస్ పంపించారు, ఒకటి మాత్రం మనం తీసుకున్నాము. ఈ వైట్ బ్లౌజ్కి ఏమన్నారంటే బ్లూ కలర్ కూడా థ్రెడ్ పంపించారు matching. So blue and pink కాంబినేషన్లో వేయండి, గోల్డ్ కూడా యాడ్ చేయండి అన్నారు. అయితే దీనికి ఏంటంటే heavy design all over work select చేసుకున్నారు. సో 2 కలర్సే వస్తాయి. కాకపోతే నేను అన్నాను మరి పింక్ అండ్ బ్లూతోనే హైలైట్ చేయాలండి అంటే ఓకే చేద్దాం అలాగే అన్నారు. సో ఇంకా దీనికి స్టార్ట్ చేసేస్తాను ఇప్పుడు. ఇది మీకు ఎప్పుడో కంపల్సరీగా ఎప్పుడైనా సరే మీకు షేర్ చేస్తాను. టోటల్గా 4 మీకు స్టిచ్చింగ్ కూడా అయిపోయాక నేను షేర్ చేస్తాను. 3 బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా ఇవి నేను అన్నీ అయిపోయాక తనకి కూడా కొరియర్ చేసేయాలి. ఇంకా ఉన్నాయన్నమాట. ఇగోండి ఇప్పుడు పార్సిల్ ఇప్పుడు ఓపెన్ చేసేయాలి. ఇవి పంపించి చాలా రోజులు అయిపోయింది. మహారాష్ట్ర నుంచి పంపించానని చెప్పారు. తిను జ్యోతి గారు అనమాట. తిను శారీ అండ్ బ్లౌజ్ పంపించారు. మన యూట్యూబ్ ఛానల్ చూసే ఫాలో అవుతూ ఉంటారంట రెగ్యులర్గా. మహారాష్ట్ర నుంచి పంపించారనమాట. ఇది ఇప్పుడు ఓపెన్ చేసేస్తాను. ఇప్పుడైనా చేసేయచ్చు ఏమేమి పంపించారో. కాకపోతే నేను షార్ట్స్ రూపంలో చేద్దామా అని వెయిట్ చేశాను అనమాట ఇప్పుడు దాకా. అంటే షార్ట్స్ అంటే ఇది ఓపెన్ చేసేటప్పుడు ఏంటంటే మా పాప బాబు ఎవరో ఒకళ్ళు వీడియో తీయాలన్నమాట. సో అందుకనే అలా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది కవిత గారు అనమాట. కవిత గారు మనకి ఫోన్ నెంబర్స్ అవన్నీ ఉన్నాయి, ఎందుకులే అని నాది మాత్రం ఇస్తాను, Lavanya Embroidery అని. సో మనకి ఇది కొరియర్ చేశారు. ఇది ఓపెన్ చేయాలి. 8 బ్లౌజెస్ అని చెప్పారు కవిత గారు. తిను పంపించి దగ్గర దగ్గరగా 20 డేస్ అవుతుంది. ఇంకా తీసేసి ఇప్పుడే ఓపెన్ చేసేస్తే పోద్ది. పాపం తిను కూడా స్టార్ట్ చేశారా అని మెసేజ్ చేస్తారు. ఇది కవిత గారు అయితే మనకి ఫోర్త్ టైమో ఫిఫ్త్ టైమోనండి. చేసేద్దాం, ఇటు చూపించేసాం కదా. తను కూడా చాలా బాగా వేయించుకుంటారు. అన్నీ కొంచెం హెవీగా కొంచెం ట్రెండీ లుక్ వచ్చేటట్టుగా తనే సెలెక్ట్ చేసి పంపిస్తారనమాట. దీనికైతే కవిత గారికి నేను పంపించక్కర్లేదు డిజైన్స్, తనే సెలెక్ట్ చేసి మనకి వాట్సాప్లో పెట్టారు. పడిపోయినట్టుంది. విడివిడిగా పంపించారు. విడివిడిగా అంటే వాళ్ళ మదర్కి కొన్ని తనకి కొన్ని అని విడివిడిగా మనకి ఇలా పంపించారు. కింద పడిపోయినాయి కొన్ని. 3 మెజర్మెంట్స్ ప్రకారం అన్నట్టు టోటల్గా 8 బ్లౌజెస్ అన్నారు. ఒకళ్ళవి 2, ఈ 2 బ్లౌజెస్ పంపించారు. ఇంకా కింద పడిపోయినాయి. ఇవి బ్లౌజ్లో చుట్టు పెట్టేశారు, బ్లౌజ్లో చుట్టేసేసి పెట్టేశారు. అందుకే నేను టేబుల్ మీద పెట్టుకొని తీస్తే కొంచెం ఈజీగా ఉండేది. ఇలా ఓపెన్ చేస్తే ఇట్లాగే ఉంటుంది. ఇది ఒక సెట్ అనమాట. దీంట్లో ఒక 3 బ్లౌజెస్ ఉన్నాయి, దీంట్లో ఒక 3 ఉన్నాయి. ఇది ఆది బ్లౌజ్ పంపించారు. దీంట్లో ఒక 2 బ్లౌజెస్, ఇది ఆది బ్లౌజు. ఇంకా ఇవి అడగాలి ఇప్పుడు, ఇవన్నీ ఇప్పుడు ఫోన్ చేసి అడగాలన్నమాట. ఇప్పుడు దాకా ఫోన్ చేయలేదు నేను. ఇవి ఆది బ్లౌజు, ఇవి ఉన్నాయి. 4 ఆదులు పంపించారు, 4 measurement blouses. So sari colours చిన్న చిన్న పీసెస్ అవి పెడతా అన్నారు. ఓపెన్ చేసి చూస్తే కానీ మనకు తెలియదు అనమాట. So thank you so much అండి కవిత గారు. ఇంకా ఇది తర్వాత ఓపెన్ చేస్తానండి, ఇది మళ్ళీ టైం పట్టి అసలు ఫుల్ ప్యాక్గా ఉంది కదా. ఇంకా ఇది జ్యోతి గారు అనమాట. అదే తిను జ్యోతి గారేనా? జ్యోతి జ్యోతి గారు పంపటి అని ఉంది, మహారాష్ట్ర నుంచి. తర్వాత ఓపెన్ చేద్దాం, ఇప్పుడు అంత కింద పడిపోతున్నాయి ఓపెన్ చేస్తుంటే. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. డిజైన్స్ చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా హెవీగా వచ్చాయి కదా. సో మీకు ఏ డిజైన్ నచ్చిందో, మీకు ఎలా ఉన్నాయో మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ రూపంలో అయితే తెలియచేస్తాను అనుకుంటున్నాను. తప్పకుండా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా మీ అందరికీ కూడా రిప్లై కూడా ఇస్తాను. అలాగే డిజైన్ నెంబర్స్, డిజైన్ ప్రైస్ కూడా మీకు వీడియో ఎండింగ్లో అయితే నేను మెన్షన్ చేస్తాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ అవ్వకుండా చూస్తున్న వాళ్ళందరికీ కూడాను thank you, thank you so much అండి, ప్రతి ఒక్కరికి కూడాను. సో నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.